Telugu వెండితెరపై ఒకప్పటి లేడీ కమేడియన్లుగా మనలందరినీ అలరించిన వాళ్ళు ఎందరో ఉన్నారు. అలాంటి లేడీ కమేడియన్స్ అనగానే మనందరం టక్కున మాట్లాడుకునేది ఓ గీతాంజలి దగ్గర నుంచి మొదలుకొని ఆ తర్వాత గిరిజ గారు కావచ్చు, తరువాత శ్రీలక్ష్మి, ఇలా కోవై సరళ, ఇలా చెప్పుకుంటూ పోతే ఎందరో. మరి సరిగ్గా ఇలాగే పంతొమ్మిది వందల డెబ్బైలో శ్రీలక్ష్మి వంటి వాళ్ళ కమేడియన్ల కోవలోకి వస్తుంది ఇంకొక మన తెలుగు కమేడియన్, మనందరికీ ఎప్పటికీ గుర్తుండిపోయిన నటి మమత. ఈవిడ పేరు చెప్పగానే ఈవిడ తరహా పాత్రలతో తెలుగు ప్రేక్షకుల్ని అలరించింది. అలాంటి నటి మమత సినిమా రంగంలోకి ఓ సాధారణ నటిగా అడుగుపెట్టి దాదాపు వందకు పైగా సినిమాలలో కొన్ని దశాబ్దాల పాటు బిజీ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసిన ఆమె చివరి రోజుల్లో ఎలాంటి జీవితాన్ని గడిపిందో, ఆవిడ చివరికి ఎలా కాలం చేసిందో, మరి ఇంతకీ ఆవిడ కుటుంబ సభ్యులు ఎవరో, ముఖ్యంగా ఆవిడ తమ్ముడు ఎవరో, ఏం చేస్తున్నాడో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే నటి మమతకి చిన్నప్పటి నుంచి నటన మీద ఆసక్తి. చిన్నతనంలోనే ఎలాగైనా నటిని అవ్వతాను అని తన తండ్రితో చెప్పడం, దానికి ఆయన ముందు చదువుకోమ్మా, ఆ తర్వాత డాన్స్ నేర్చుకో, తరువాత నటిగా ప్రయత్నాలు చేద్దాము అని చెప్పారట. ఇక అలా డాన్స్ నేర్చుకొని చెన్నైకి వచ్చిన ఆమెకి మొట్టమొదటిసారిగా భూమి కోసం అన్న సినిమాలో ఓ చిన్న వ్యాంప్ క్యారెక్టర్లో నటించే అవకాశం రావడం జరిగింది. ఇక ఆ తర్వాత వరుసగా పలు సినిమాల్లో నటించే అవకాశం రావడం, అలా నటిస్తున్న సమయంలోనే మలయాళ చిత్రసీమ రంగంలో హీరోయిన్గా నటించే అవకాశం రావడం జరిగింది. అప్పట్లో ఆ సినిమా బి గ్రేడ్ సినిమాలే అయినప్పటికీ తనకు తెలియకపోవడం, పైగా నటిగా నిలదొక్కుకోవడానికి కెరియర్ మొదట్లో ఇలాంటి సినిమాల్లో నటించడంలో తప్పులేదు, పెద్ద పెద్ద హీరోయిన్లే ఇలాంటి బి గ్రేడ్ సినిమాల్లో నటించారు అని అప్పటి వాళ్ళు చెప్పడంతో కాదనలేక తాను మలయాళంలో కొన్ని వ్యాంప్ క్యారెక్టర్స్ బి గ్రేడ్ సినిమాల్లో కూడా నటించింది. ఇక ఇలాంటి నేపథ్యంలోనే ఓ పక్క తెలుగులో వరుసగా కమేడియన్గా తనదైన హావభావాలతో, ముఖ్యంగా వ్యంగ్యంగా మాట్లాడుతూ, కళ్ళతోనే హావభావాలను పలికిస్తూ, తెలుగును సాగదీసి మాట్లాడుతూ ఎంతో చక్కగా నటిస్తూ అలరించింది. మమత గారు కేవలం ఆర్టిస్ట్ మాత్రమే కాదు, ఓ డబ్బింగ్ ఆర్టిస్ట్ కూడా. ఎందరో హీరోయిన్లకి డబ్బింగ్ ఆర్టిస్ట్గా కూడా పనిచేసింది. ముఖ్యంగా అల్లు రామలింగయ్య గారితో కావచ్చు, రాళ్లపల్లితో కావచ్చు, సుత్తివేలుతో కావచ్చు, ఈవిడ పండించిన కామెడీ టైమింగ్ ఎప్పటికీ గుర్తుండిపోతుంది. అలాంటి నటి మమత నటించిన సినిమాల విషయంలోకి వెళ్తే పసివాడి ప్రాణం కావచ్చు, గోపాల బాలగోపాలుడు, కారుదిద్దిన కాపురం, ఆస్తులు అంతస్తులు, ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సినిమాలు.
అలా ఒక దశలో స్టార్ నటిగా తెలుగు, తమిళ్, మలయాళ ఇండస్ట్రీస్ని ఒక ఊపు ఊపేసింది ఆమె. నటిగా రాణిస్తున్న రోజుల్లోనే తన కుటుంబ భారాన్ని నెత్తిన వేసుకుని ఇంట్లో వాళ్ళందరినీ పైకి తీసుకురావడం మాత్రమే కాదు, తన నమ్ముకున్న కుటుంబ సభ్యులందరి జీవితాలను నిలబెట్టింది. అలా అయిన వాళ్ళ కోసం తాను సంపాదించిన ఆస్తులన్నిటినీ పోగొట్టుకొని చివరికి ఉండడానికి ఇల్లు కూడా లేని దిక్కుతోచని స్థితిలో, తినడానికి తిండి కూడా లేని పరిస్థితుల్లో కాలం చేసింది నటి మమత.
ఇదిలా ఉంటే అయిన వాళ్ళు మాత్రమే కాదు, తాను ప్రేమించిన వ్యక్తి కూడా డబ్బు తీసుకొని తనని మోసం చేయడంతో మమత పూర్తిగా కృంగిపోయింది. మరోపక్క రాను రాను సినిమా అవకాశాలు కూడా తగ్గిపోతూ రావడం, బతుకు తెరువు కోసం, పూట గడవడం కోసం ఎప్పుడూ లేని విధంగా ఎన్నో వ్యాంప్ క్యారెక్టర్స్లో కూడా నటించడం జరిగింది. ఇదిలా ఉంటే మమతకి ఒక తమ్ముడు ఉన్నాడు.
అతని పేరు సాయి రమేష్. ఇక నిజానికి ఇతడు కూడా Tollywood ఇండస్ట్రీకి చెందిన వ్యక్తే. ఇతడు అసిస్టెంట్ డైరెక్టర్గా దాసరి నారాయణరావు గారు దర్శకత్వం వచ్చిన ఎన్నో సినిమాలకి పనిచేయడం జరిగింది. అంతేకాకుండా డబ్బింగ్ రైటర్గా మలయాళంలో రిలీజ్ అయిన ఎన్నో బి గ్రేడ్ సినిమాలకి డబ్బింగ్ రైటర్గా తెలుగులో రాయడం జరిగింది. అలా ఇతడు కూడా చిత్రసీమ రంగానికి చెందిన వ్యక్తే. ఇక చివరి రోజుల్లో తన అక్క తినడానికి కూడా తిండి లేని పరిస్థితుల్లో ఎన్నో అష్ట కష్టాలు పడుతూ కాలం చేసిందని, పో సంపాదించుకున్న ఆస్తులన్నింటినీ అయిన వాళ్ళు దోచుకోవడంతో చివరికి చిల్లి గవ్వ లేని పరిస్థితుల్లో ఉన్నప్పుడే మెగాస్టార్ చిరంజీవి గారు తన అక్కని ఆర్థికంగా ఆదుకున్నారు అంటూ మమత గారి తమ్ముడు ఒకప్పుడు ఇచ్చిన ఇంటర్వ్యూకి సంబంధించిన ఈ విషయమే ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. అసలు సంగతి, కొన్ని దశాబ్దాల పాటు తెర మీద తనదైన కామెడీ టైమింగ్తో, మొహంలోని నవ్వుతో అందరి మొహాల్లో నవ్వులు పువ్వులు పూయించిన మమత గారి నిజ జీవితం అంతా నవ్వులు లేకుండా విషాదమయంగా గడిచిపోయింది. ఎన్నో వేల కోట్ల ఆస్తులు సంపాదించుకున్నప్పటికీ అయిన వాళ్ల చేతుల్లో దారుణంగా మోసపోయి పెళ్లి లేకుండా ఒంటరిగా చివరి జీవితం అనారోగ్యంతో బాధపడుతూ యాభై ఐదేళ్లకే కన్ను మూసింది మమత. ఇక ఆవిడ తమ్ముడు కూడా అక్క సంపాదించిన ఆస్తులన్నింటినీ పోగొట్టుకున్నామని, ఇక ఆయన కూడా చాలా కష్టాల్లో ఉన్నాను అంటూ వెలుగులోకి తీసుకువచ్చిన మమత గారికి సంబంధించిన ఈ ఆశ్చర్యకరమైన విషయం ఇంకొకసారి తెలుగు వెండి తెరపై అలరించిన తెర వెనక తారల విషాద జీవితాల్లో మమత గారు కూడా చేరిపోయారు అని అనిపించేలా చేసింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.